తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ హుండీ లెక్కింపు కార్యక్రమం మంగళవారం పాతకోటలోని రామమందిరంలో నిర్వహించారు. ఉదయం పదకొండు గంటలకు రెవెన్యూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డి హుండీలు ఓపెన్ చేసి అమ్మవారికి సమర్పించిన కానుకలను రామమందిరానికి తరలించారు. ఈ సందర్భంగా ఈవో మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి ఆరో తేదీ నుండి ఆగస్టు పంతొమ్మిదో తేదీ వరకు మొత్తం నూట తొంభై నాలుగు రోజులకు గాను ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు హుండీ ద్వారా వచ్చిందని తెలిపారు. ఇందులో చైనీస్ యాన్ రెండు వందల యాభై నాలుగు, ఒమెన్ బైసా రెండు వందల ఒకటి, బూస్టా నిగుల్ట్రన్ ఐదు, బంగారం ముప్పై ఎనిమిది గ్రాములు, సిల్వర్ నూట ఇరవై ఎనిమిది గ్రాములు ఉన్నాయని తెలిపారు. ఈ లెక్కింపు State Bank of India retired ఉద్యోగుల బృందం తదితరులు పాల్గొని లెక్కింపు కార్యక్రమం పూర్తి చేశామన్నారు. ఈ మొత్తాన్ని అమ్మవారి ఖాతాలో జమ చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్తంభాలగిరి ఈశ్వరస్వామి, కార్యనిర్వహణాధికారి P Srinivasulu, town V R O Yugandhar, Poleramma గుడి వాచ్మెన్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఖాతాలు మీరు రెడీగా పెట్టుకోండి.
చాకు ఒకటినా.
మొత్తం కోసుకో.
చాలా జాగ్రత్త.
ఇద్దరు.
తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం సంబంధించిన హుండీల్ని ఈరోజు తెరిచి లెక్కించడం జరిగింది. ఈ హుండీలు ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి ఈ రోజు వరకు అనగా నూట తొంభై నాలుగు రోజులకి ఈ హుండీలు వచ్చిన కానుక లెక్కించడం జరిగింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి పర్యవేక్షకులుగా దేవాదాయ శాఖ నుంచి స్తంభాలగిరీశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, అదేవిధంగా రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ నెల్లూరు నుంచి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్న భక్తులు కూడా విచ్చేసి ఈ లెక్కింపు కార్యక్రమానికి సహకారం అందించారు. అదేవిధంగా ఈ హుండీల ద్వారా నూట తొంభై నాలుగు రోజులకి ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు రావడం జరిగింది. ఈ మొత్తాన్ని వెంకటగిరి యూనియన్ బ్యాంక్ శాఖలో జమ చేయడం జరిగింది. విదేశీ కరెన్సీ చై చైనా యాన్ రెండు వందల యాభై నాలుగు, ఒమాన్ నోట్లు రెండు వందల ఒకటి, భూటాన్ నోట్లు ఐదు, బంగారు వస్తువులు ముప్పై ఎనిమిది గ్రాములు, సిల్వర్ వచ్చి నూట ఇరవై ఎనిమిది గ్రాములు రావడం జరిగింది. ఈ హుండీల ద్వారా వచ్చిన కానుకలు అమ్మవారి దేవస్థానం అభివృద్ధి కార్యక్రమాలకి, జాతరకి వైభవంగా చేస్తానికి ఖర్చు చేయడం జరుగుతుంది. పోలేరమ్మ జాతర వైభవంగా చేస్తానికి కూడా ఈ వచ్చిన అమ్మవారి హుండీల ద్వారా వచ్చిన కానుకలు వినియోగించడం జరుగుతుంది. భక్తులందరూ జాతరలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.